హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి అమలు చేయాల్సిన ఆర్థికపరమైన అంశాలు ప్రస్తావనకు రాగానే ప్రభుత్వం పూర్తిగా ఉలిక్కిపడుతుందన్న పరిస్థితి ఏర్పడిందని ఉద్యోగ సంఘాల నేతలు తీవ్రంగా అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారండి. ముఖ్యంగా ప్రతిసారి ఉద్యోగ సంఘాల డిమాండ్లు పెడితే ప్రభుత్వం చెబుతున్న సమాధానం ఒక్కటే, బడ్జెట్ లేదు, వేస్ట్ మాటలు వద్దు అని చెప్పి. ఇది రాష్ట్ర ఉద్యోగుల్లో పెరుగుతున్న ఆగ్రహానికి మరింత కారణమవుతుందండి. PRC గడువు ముగిసి 17 నెలలు దాటినా ముఖ్యంగా ఈ శుష్క పలుకులు పలుకుతున్నటువంటి ప్రభుత్వం తొలి PRC గడువు 2023 జూన్ 30తో ముగిసిందండి తెలంగాణలో. అంటే కొత్త PRC 2023 July 1 నుంచి అమలు కావాల్సి ఉంది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం PRC గురించి మాట్లాడటం లేదు, ప్రక్రియనే ప్రారంభించలేదు, ఉద్యోగ సంఘాల ప్రతిపాదనను కూడా పట్టించుకోవటం లేదండి. ఉద్యోగ సంఘాల మాటల్లో PRC అనే పదం కూడా వినాలనుకోవటం లేదు అసలు ప్రభుత్వం. ఇక ఆర్థిక భారాన్ని కారణంగా చూపుతుందండి ప్రభుత్వం. ప్రభుత్వ వర్గాల ప్రకారం PRC అమలు చేస్తే భారీ ఆర్థిక భారం అనేది పడుతుందని అయితే చెబుతున్నారు. ప్రభుత్వ వాదనలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రాష్ట్రానికి వచ్చే ఆదాయం చాలదట, GST మార్పుల వల్ల ఆదాయం తగ్గిందని, వచ్చే డబ్బంతా జీతాలు సంక్షేమ పథకాలకే పోతుందట. అందుకే PRC ఫైలును ప్రస్తుతం ప్రభుత్వం టచ్ కూడా చేయకుండా పక్కన పెట్టేసిందండి అని ఉద్యోగ సంఘాలు చెలరేగిపోతున్నారు. ఇక PRC committee file ready, కానీ ప్రభుత్వం పిలవాలి అంటూ మాజీ IAS అధికారి ఎన్ శివశంకర్ చైర్మన్గా, మరో మాజీ IAS B Ramayya సభ్యునిగా ప్రభుత్వం రెండో PRC కమిటీని అయితే నియమించిందండి. ఈ కమిటీ 6 నెలల్లో నివేదిక ఇవ్వాలి, కానీ ఎన్నికల కారణంగా గడువును మరో 6 నెలలనైతే పెంచారు. ఇప్పుడు నవంబర్ కూడా ముగిపోతుంది, కానీ ప్రభుత్వం పిలవలేదండి. నివేదిక కూడా ప్రభుత్వం టేబుల్ మీదకి రాలేదు. కమిటీ ఉద్యోగ సంఘాలకు ఏమని చెప్పిందంటే, ప్రభుత్వం పిలిస్తే వెంటనే నివేదిక ఇస్తాం, మేము రెడీగా ఉన్నామైతే వాళ్ళు చెబుతున్నారు. ప్రభుత్వం మాత్రం పిలవటం లేదు. ఉద్యోగ సంఘాల డిమాండ్ అండి 51% ఫిట్మెంట్ కంపల్సరీ అని చెప్పి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సంఘాలు కమిటీకి ఒకే మాట చెప్పారండి, 51% ఫిట్మెంట్ ఇవ్వాల్సిందే అని చెప్పి. రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు కలిసి దాదాపు 15 లక్షల మంది. ప్రభుత్వానికి ఖర్చు ఎంత అని గమనిస్తే 1% ఫిట్మెంట్కే నెలకి 250 నుంచి 300 కోట్లు అయితే ఉంటుంది. ఇక 51%కి 12,750 కోట్ల భారం అయితే పడుతుందండి. ఇది నిజంగా ప్రభుత్వం భయపడుతుందని ఉద్యోగ సంఘాలు వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వం కేవలం 30% మాత్రమే ఇస్తే ప్రభుత్వం మీద మోతాదైన భారం 7,500 కోట్లు. 2.5 సంవత్సరాలుగా నష్టపోతున్నామని చెప్పి మరోవైపు ఉద్యోగుల ఆవేదన. 2023 జూన్ 1 నుంచే ముగిసినటువంటి ఈ PRC 2023 July 1 నుంచి PRC అమలు కావాలి. ఇప్పటికే 2.5 సంవత్సరాలు అవుతోంది. అయినా ప్రభుత్వం PRC అమలు చేయటం లేదని ఉద్యోగ సంఘాలు అంటున్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఎక్కడో ప్రభుత్వం మాట తప్పింది, మా సహనాన్ని తీరిగిస్తోంది అని చెప్పి వారు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. డిసెంబర్ 9 తర్వాత భారీ ఉద్యమానికి రెడీ అవుతున్నారండి. ఉద్యోగ సంఘాలు స్పష్టంగా హెచ్చరించారు. డిసెంబర్ 9 తర్వాత భారీ కార్యాచరణ, నిరసనలు, ఉద్యమాలు, ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే కార్యక్రమాలు తీసుకున్నట్టు నిర్ణయించారు. ఎప్పటికైనా PRC అమలు కావాలంటే ఉద్యోగులు ఉద్యమమే మార్గమని స్పష్టం చేశారు. ఇక PRDS సంఘ ఒకరు చెప్పారండి, డిసెంబర్ 31 వరకు వేచి చూస్తాం, ఆ తర్వాత పెద్ద ఎత్తున చర్యలు అయితే భారీగా ఉండబోతున్నాయండి. ఏది ఏమైనా ఉద్యోగ పెన్షన్ల ఉపాధ్యాయుల్లో అసంతృప్తి, ఆవేదన రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ప్రభుత్వం వెంటనే PRC నివేదిక స్వీకరించాలి, సరైన ఫిట్మెంట్ను ప్రకటించాలి, ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలి. లేకపోతే రాబోయే నెలల్లో ఉద్యమాలు పెద్ద ఎత్తున జరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. అటు ఉద్యోగులకు ఖర్చే, ఇటు ప్రభుత్వానికి ఖర్చే ఈ ఉద్యమాల వల్ల. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆ నివేదికను తెప్పించుకొని ప్రకటిస్తే 30% ఫిట్మెంట్తో బాగుంటుందని చెప్పి అందరూ కూడా నిపుణులు కూడా చెబుతున్నారు. మరి ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుందో వేచి అయితే చూడాలండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని ప్రతి ఒక్క ఉద్యోగికి, పెన్షన్కి షేర్ వేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.